మిత్రులారా, ఈ రోజున UDISE ప్లస్లో ఒక కొత్త అప్డేట్ వచ్చింది. దాన్ని ఎలా పూర్తి చేయాలి అనేది చాలా సులభంగా మీకు వివరిస్తాను. నేను చెప్పిన స్టెప్స్ ఫాలో అవ్వండి, ఈజీగా మీరు కంప్లీట్ చేయొచ్చు. అయితే ఈ UDISE ప్లస్లో స్కూల్ ప్రొఫైల్లో స్టేట్ స్పెసిఫిక్ క్వశ్చన్స్ అని ఒక 28 క్వశ్చన్స్ యాడ్ చేయడం జరిగింది. మనం ప్రొఫైల్ ఆల్రెడీ అప్డేట్ చేసాం గతంలో. అయితే ఈ నూతనంగా ఇచ్చిన క్వశ్చన్స్ కూడా 28 క్వశ్చన్లు కూడా మన స్టేట్ స్పెసిఫిక్ క్వశ్చన్స్, మన రాష్ట్రానికి సంబంధించినవి. ఇవి ప్రతి ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు, గవర్నమెంట్ పాఠశాల ఉపాధ్యాయులు కంప్లీట్గా పూర్తి చేయాల్సిందే. ఇది చేస్తేనే మన UDISE plus పూర్తవుతుంది. అయితే దీనిలో మనం ఎలా చేయాలి, మన మొబైల్లో సులభంగా నేను వివరిస్తాను. ముందుగా మీరేమీ దీని గురించి వరి అవసరం లేదు. క్రోమ్ బ్రౌజర్లో UDISE plus 2024 DCF 24-25 అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత బ్రౌజర్లో మనకి ఇలా వస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. UDISE plus profile అనేది వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ చూడండి, ఇలా ఉంటుంది ఆ పేజ్. అంటే యూడైస్లో రకరకాల లాగిన్లు ఉన్నాయి. ఆ లాగిన్లోకి వెళ్ళకూడదు. మనం కేవలం డేటా క్యాప్చర్ ఫామ్లో మాత్రమే అప్డేట్ చేయాలి. అదే ఫామ్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. చూడండి, లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ 4 టైల్స్ కనిపిస్తున్నాయి. ఒకటి download prefilled DCF, profile and facility, teacher and student. So మనం అప్డేట్ చేయాల్సింది ఇప్పుడు ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ మనం అప్డేట్ చేయాలి. ఇది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం చూస్తే ఇక్కడ ఆల్రెడీ మనం ఇక్కడ ఇగో కంప్లీటెడ్, ఇవన్నీ పూర్తి చేసేసాం మనం. కంప్లీటెడ్, సెక్షన్ 1 కంప్లీటెడ్, అలాగే 36 వరకు కంప్లీట్ అయిపోయింది. సెక్షన్ ఫామ్ 3 కంప్లీటెడ్, అన్నీ ఇక్కడ కంప్లీటెడ్ అయిపోయినాయి. అయితే మీరు కిందకి ఇలా పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, 13thలో 1 to 28 questions, list of questions to be added in UDISE portal as state specific questions అని ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి, నీట్ కరెక్షన్ అంటే మనం ఇది కరెక్ట్ చేయాల్సి ఉంది. ఇదే మనం చేయాల్సింది. ఇది చేస్తే సింపుల్గా మన UDISE ఈ ప్రొఫైల్ పూర్తవుతుంది. మీరు ఇక్కడ ఏం చేయాలంటే, సో దీని మీద ఇక్కడ ఇచ్చిన దాని మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేస్తే చూడండి, మనకి ఒక ఇక్కడ చూస్తే 28 క్వశ్చన్స్ మనకి ఓపెన్ అయినాయి. ఈ క్వశ్చన్స్ కూడా మీకు ఇప్పుడు నేను వివరిస్తాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి పక్కా boundary wall with school main gate. Boundary wall ఉందా, స్కూల్ మెయిన్ గేట్తో ఉందా? ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత is library reading corner book bank have maintain the issue register or not. సహజంగా ప్రతి పాఠశాల వారు లైబ్రరీ ఇష్యూ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. చేస్తే ఎస్ అనండి, చేయకపోతే నో అని టైప్ చేయండి. Is library reading corner book bank have updated issue register on regular basis or not. ప్రతిరోజు మీరు రెగ్యులర్గా ఇష్యూ రిజిస్టర్ అప్డేట్ చేస్తున్నారా లేదా? చేస్తాం కాబట్టి ఎస్ అని టైప్ చేయండి. Full availability of maintain play ground with following games. మన పాఠశాలకి ఫుల్గా ప్లే గ్రౌండ్ ఉందా? ఉంటే ఎస్ అనండి, లేదంటే నో అనండి. చూడండి, అందులో కొన్ని రకాలు ఇవ్వడు. స్టాండర్డ్ ట్రాక్ ఉందా? 200 మీటర్ల నుండి 400 మీటర్ల వరకు ట్రాక్ ఉందా మీ పాఠశాలలో? ఉంటే ఎస్, లేకపోతే నో. ఖోఖో ప్లే గ్రౌండ్ ఉందా? నో. వాలీబాల్ ఉంటే ఎస్, లేకపోతే నో. ప్యారలల్ బార్ మనకు దానికి సంబంధించిన ఏమైనా ఉందా? No. Horizontal bar no. ఈ బార్స్ ఉంటాయి కదా, ఎక్సర్సైజ్ చేస్తారు అవి. Large play area for football cricket games ఉంటే ఎస్, లేదంటే no. Full availability of CWSN friendly games maintain play ground with complete games facilities. అంటే సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి కావాల్సిన పూర్తి ప్లే గ్రౌండ్ మన పాఠశాలలో ఉందా లేదా? చెస్కి వాళ్ళకి సంబంధించిన చెస్ ఉంటే yes. Carrom board yes. Indoor games ఏమైనా ఉన్నాయా? లేవు. Availability of segregated dustbins in class room, toilets and common areas. Dustbins already మనకు ప్రభుత్వం సప్లై చేసింది, దానిలో ఉన్నాయి కాబట్టి ప్రతి పాఠశాలకి yes. Availability of functional furniture in all class rooms. అన్ని క్లాస్ రూమ్లకి పనిచేసే ఫర్నిచర్ ఉందా లేదా? Yes. Are safety measures available and place of the science laboratories. Science ల్యాబొరేటరీస్లో safety measures ఉన్నాయా లేవా? ఉంటే ఎస్, లేకపోతే no. Availability of interactive flat panels in class rooms. High స్కూల్స్కి ఇవ్వటం జరిగింది. హై స్కూల్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎక్కడైతే ఇచ్చారో వాళ్ళు ఎస్ పెట్టాలి, మిగిలిన వారు నో పెడితే సరిపోతుంది. Use of IFB class rooms for pedagogical purpose. మన క్లాస్ రూమ్ బోధనలో వాటిని వినియోగిస్తున్నామా లేదా?
ఉంటే ఎస్, ఎస్ పెట్టిన వాళ్ళు ఎటు తిరిగి వినియోగిస్తారు కాబట్టి yes. Availability of smart TVs in each class room, ప్రతి క్లాస్ రూమ్కి ఒక స్మార్ట్ టీవీ ఉందా లేదా, ఉన్నవాళ్ళు ఎస్, లేకపోతే no. Use of digital library content mediums in class for pedagogical purpose. ఈ డిజిటల్ కంటెంట్ ఉందా మీ పాఠశాలలో? మనకి డిజిటల్ కంటెంట్ ఏమి సప్లై చేయలేదు, సప్లై చేసిన వాడు ఎవరైనా ఎస్ పెట్టండి, లేని వాళ్ళు నో పెడితే సరిపోతుంది. Use of digital library e content mediums in school for pedagogical purpose for CWSN students. ఆ డిజిటల్ కంటెంట్ ఏమన్నా యూజ్ చేస్తున్నారా ఎవరికి? సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి. Conduct of kitchen shed within school premises. మీకు construction of condition of kitchen shed, మీ యొక్క కిచెన్ షెడ్ యొక్క కండిషన్ ఎలా ఉంది? గుడ్గా ఉందా, నీడ్ మేజర్ రిపేరా, నీడ్ మైనర్ రిపేరా? సో నీడ్ మేజర్ రిపేర్, లేదు బాగుంటే గుడ్, లేదంటే మేజర్ రిపేర్ ఉంటే మేజర్ రిపేర్ సెలెక్ట్ చేయండి, మైనర్ రిపేర్ ఉంటే minor repair select. Is kitchen garden properly maintained? Kitchen garden ఉన్న వాళ్ళు ఎస్, లేకపోతే no. School belongs to major panchayat, panchayat ward అనేది ఉంది. సో మేజర్ పంచాయతీ వాళ్ళు మేజర్ పంచాయతీ సెలెక్ట్ చేయండి, పంచాయతీలో ఉన్న వాళ్ళు పంచాయతీ సెలెక్ట్ చేయండి, వార్డు మున్సిపాలిటీలో ఎవరైనా కార్పొరేషన్లో వార్డ్స్ ఉంటాయి కదా వాళ్ళు అవి సెలెక్ట్ చేయండి. ఇక్కడికి మనం ఎన్ని క్వశ్చన్స్ కంప్లీట్ చేసాం? 16 క్వశ్చన్స్ కంప్లీట్ చేసాం. ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సెక్రటేరియట్ డీటెయిల్స్, మీ సెక్రటేరియట్ ఏంటనేది ఇక్కడ ఉందా? డ్రాప్ మెనూ బాక్స్లో వస్తుంది. సెలెక్ట్ చేసిన వెంటనే ఎవరు సెక్రటేరియట్ వారు సెలెక్ట్ చేసుకోండి. ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా మీ స్కూల్లో? మనకి లోకల్ ఫైర్ బ్రాండా, ఎయిర్టెల్ ఫైర్ బ్రాండా, యాక్టా, ఎక్సెల్ బ్రాడ్బ్యాండా అనేది చూడండి. సో మనకి ఆల్రెడీ కొన్ని పాఠశాల వారికి జియో ఈ నెట్ కనెక్షన్ చేయటం జరిగింది. వాళ్ళు ఉన్నవాళ్ళు ఏపీ ఫైబర్ వాళ్ళు ఏపీ ఫైబర్, జియో అయితే జియో సెలెక్ట్ చేసుకోండి. DDO code for government schools, government schools DDO కోడ్ని ఎంటర్ చేయండి. Organisations units for government schools, ఇది గవర్నమెంట్ స్కూల్స్ వారు మాత్రమే చేయండి. NOC from fire for ground G+1, NOC తీసుకున్నామా fire office నుండి? తీసుకుంటే ఎస్, లేకపోతే నో.
అలాగే అక్కడ మనం ఎస్ పెడితే ఎన్ఓసి డేట్ ఎప్పుడు ఇచ్చారు అవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు వరకు వ్యాలిడ్ అయ్యి ఉంది NOC, reason for not issued, ఇది మనం ఎప్పుడైతే నో పెట్టామో ఇవన్నీ పనిచేయవు. అవైలబుల్ ల్యాండ్ ఫర్ ఎకర్స్, ఎన్ని ఎకరాలు ల్యాండ్ ఉంది ఇక్కడ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ని సెంట్స్ సేవ ఉంది అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Nearest police station contact number, ఏదో ఒకటి పోలీస్ స్టేషన్ యొక్క కాంటాక్ట్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ది నియరెస్ట్ హాస్పిటల్ నెంబరు ఎంటర్ చేయండి. అలాగే బెస్ట్ అవైలబుల్ మొబైల్ సిగ్నల్, మీ పాఠశాలలో ఏ మొబైల్ సిగ్నల్ వస్తుందో దాన్ని సెలెక్ట్ చేయండి. Best available mobile signals 2 ఇంకోటి ఏదన్నా ఉంటే కనుక రెండు సిగ్నల్స్ సంబంధించిన ఎంటర్ చేయండి. Daily attendance displayed on the board of the each class room, సహజంగా ప్రతి క్లాస్ రూమ్లోనూ అటెండెన్స్ డిస్ప్లే చేస్తాం, డిస్ప్లే నోట్ చేయండి. Complaint box is the 1089 children displayed on it. మనం complaint box number already walls మీద మనం పెయింట్ వేసాం కాబట్టి ఎస్ అని టైప్ చేయండి. తర్వాత donation received in the financial year from the NGOs కానీ ఎవరన్నా మన పాఠశాలకి ఎవరన్నా డొనేషన్లు ఇస్తే ఎస్ అని టైప్ చేయండి, లేకపోతే నో అని టైప్ చేయండి. ఇస్తే కనుక ఎంత అమౌంట్ ఇక్కడ మనం మెయింటైన్ చేయాల్సి నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ క్వశ్చన్ సబ్మిట్ చేసిన తర్వాత సేవ్ కొట్టారు. టైప్ చేస్తే ఇది సేవ్ అవుతుంది. ఈ విధంగా ప్రతి పాఠశాల వారు ఈ డేటా క్యాప్చర్ ఫామ్లో స్టేట్ స్పెసిఫిక్ క్వశ్చన్స్ టైప్ చేయండి. లాగిన్ వివరాలు నేను కింద ఇస్తాను, అక్కడ నుండి మీరు యాక్సెస్ అవ్వచ్చు. Thank you for watching this video.